హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మా ఊర్లోకి అయితే వరదలు అయితే వచ్చాయి. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ నుంచి గేట్లు అయితే ఎత్తివేయడం వల్ల అది వచ్చేసి ఏరు తెగి అయితే మా ఊరి మీద అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఆ వాటరు మొత్తం మా ఊరి మీదకి వచ్చేసి పొలాల్లోకి అయితే వచ్చేసాయి.
ఏం మనం మామూలుగా వచ్చేలారా?
అక్కడ కొంతమంది అయితే ఇసురు వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళైతే చేపలు పడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఏ విధంగా చేపలు పడుతున్నారో. వాళ్ళకైతే ఎక్కువ శాతం జిలేబీ గొరకలు అయితే పడ్డాయి. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఎంత పెద్ద చేప పడిందో. దీన్ని క్యాట్ ఫిష్ అంటారు. అదేవిధంగా ఇవి చూడండి, వీటిని జిలేబీ గొరకలు అంటారు. ఇవి కొన్ని చోట్ల పైలట్లు అని అంటారు, అలాగే తిలాఫియా అని అంటారు. ఇదిగోండి, ఇప్పుడు కనిపిస్తున్న పెద్ద చేప అయితే దాన్ని క్యాట్ ఫిష్ అంటారు. కొంతమంది మార్క్ అని అంటారు ఫ్రెండ్స్. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అదిగోండి చూడండి, వీటిని కూడా మేమైతే జిలేబీ గొరకలు అని పిలుస్తాం ఫ్రెండ్స్. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఓకే, మా ఊరి మీదకైతే చాలా ఎక్కువగా అయితే నీళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్. వాటిలో చెరువులు అయితే తెగిపోయి ఆ చెరువుల ద్వారా ఈ చేపలు అయితే వస్తున్నాయి. మేమేమో ఇవి వాటర్ ఇళ్ళల్లోకి వస్తాయేమో అని భయపడుతుంటే వీళ్ళేమో కమ్మగా చేపలు అయితే పట్టుకుంటున్నారు.
మెత్తగా ఉంది.
చూడండి చేప
అటు వెళ్తుంది.
మనం ఏం చేస్తుందా?
ఎంత పెద్ద చేప. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
బాగా దెబ్బలు తగిలి కన్ను కూడా పోయినట్టు.
Okay, thank you for watching.